ఇప్పుడు మన ప్రియతమ నేత ఎమ్మెల్యే గారు జక్కంపూడి రాజా గారు మాట్లాడతారు. మాట్లాడాక ఒక మూడు నాలుగు నిమిషాలు మంచి స్వాగతం చేయాలి. ఆ ముద్ర నిద్రపోతున్న ప్రభుత్వం దిగిరావాలి. ఏ ఇయర్ ఇక్కడ ఉన్నారో ఏ ఇయర్ ఈ ఈ నినాదాలకి అలా వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయి అక్కడికి ఢిల్లీ దగ్గరికి వెళ్ళి ఈ పత్రాలు ఆయన పంపించి ఏదైతే మనకి అసెంబ్లీలోకి తీసుకెళ్ళి ఈ పదిహేను వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు అన్ని తగ్గించేలాగా ఇవాళ చర్యలు తీసుకుంటారు. మనందరం కూడా గట్టిగా ఆ గుడ్డు ప్రభుత్వానికి, చెవిటి ప్రభుత్వానికి నిలబడేలాగా కనబడేలాగా చేయాలని రాజా గారు మాట్లాడాక ఒక నినాదాలు ఉంటాయి. నాలుగైదు నిమిషాలు చేయండి.
సోదరులారా, పాలాన్ని వేసేటటువంటి కార్యక్రమానికి మాత్రం పాలాన్ని వేసేటటువంటి కార్యక్రమానికి మాత్రం పుట్టింది కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంలో మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఒకసారి అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. గడిచినటువంటి ఐదేళ్ల కాలంలో దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలని అమ్మఒడి, రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, లేక ఆసరా, అనేక రకాల పథకాల ద్వారా ప్రజల అకౌంట్లోకి నేరుగా ప్రభుత్వం తాలూకా సొమ్ముల్ని వేసి ఆర్థికంగా పేదవాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఏ ఒక్కరి మీద కూడా ఒక్క రూపాయి అంటే రూపాయి కూడా కొత్తగా పన్నుల భారాన్ని వేసినటువంటి కార్యక్రమం గత ప్రభుత్వంలో వేయలే. అటువంటిది మాట్లాడితే ప్రతిరోజు కూడా శ్రీలంక అయిపోతుందని ఒకరోజు, శ్రీలంక అయిపోతుందని ఒకరోజు, లేక బీహార్ అయిపోతుందని చెప్పి మరొక రోజు, ఇలా రోజుకొక రకంగా ప్రభుత్వం మీద బురద చల్లి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద అక్కసు కక్కినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి మాటిచ్చాడో, ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీకి వెళ్ళి ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీని అటకెక్కించి బాబు ష్యూరిటీ బాధుడు గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం మాత్రం శ్రీకారం చుట్టారనేటువంటి విషయాన్ని సందర్భంగా.
గుర్తు చేస్తా ఉన్నా. దాదాపుగా ఇవాళ ఈ ఏడు నెలల కాలంలో రెండు పర్యాయాలు కరెంటు బిల్లుల్ని పెంచి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద నిరసన గలం గలమెత్తడం జరిగింది. మన రాజానగరం నియోజకవర్గంలో కూడా ఇవాళ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని నిలదీసి పెంచినటువంటి యొక్క విద్యుత్ భారాన్ని తక్షణమే ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి, బిల్లుల్ని తగ్గించాలి అనేటువంటి ఈ నిరసన కార్యక్రమాన్ని ఇంత గొప్పగా మీ అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసేందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలని తగ్గించాలి అని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ ఇక్కడ ఈ కార్యాలయంలో మరి ఈ గారికి కానీ లేక డిఈ గారికి కానీ మరి వినతి పత్రం ఇవ్వాల్సి ఉండగా మరి వారు అందుబాటులో లేరు కాబట్టి ఈ మండలానికి సంబంధించినటువంటి ఏఈ గారికి ఈ యొక్క వినతి పత్రాన్ని అందజేస్తా ఉన్నాం. వారిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తక్షణమే పెంచినటువంటి విద్యుత్ బిల్లుల్ని తగ్గించినటువంటి పక్షంలో రానున్నటువంటి రోజుల్లో మరింత తీవ్రతరం చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. ప్రభుత్వం దిగొచ్చేంత దాకా కూడా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించేంత.